Audio Jungle. Audio Jungle.
సారే స్టార్టింగ్.
చంద్రశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు అప్పుడు ఇన్స్పెక్టర్ స్థాయిలో అప్పుడు మీరు ఉన్నారు.
ఇన్స్పెక్టర్. నేను కూడా ఉన్నాను సార్. నేను అసిస్టెంట్. ఇప్పుడు సార్ ఫస్ట్ RTO sir.
RTO.
మన ఆఫీస్కి కొత్తగా
కొత్త ప్రమోషన్లో ఇది
అప్గ్రేడ్ అయింది సార్ ఇది ఆఫీస్.
అప్గ్రేడ్ అయింది.
పాత శాంక్షన్ ఉన్నదన్న.
వెళ్ళిపోయారు కదా, నేను మళ్ళీ కావాలంటే కంటెస్ట్ చేయాలని అప్పుడు ఆ జడ్పీ హై స్కూల్లో పెట్టారు. పెట్టి తెచ్చి పెట్టారు. ఇది ఎడ్యుకేషన్ హబ్కి కాదు. అది ఇప్పుడు అదృష్టం ఏంటంటే అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి నియోజకవర్గంలోని రుద్రకోట గ్రామంలో రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులో మొక్కల నాటే కార్యక్రమానికి ఈరోజు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కలిసి ఆర్టీఓ గారి సమక్షంలో నాటేదానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా వారి అందరినీ కూడా అభినందిస్తూ, పచ్చదనం ఉండాలి, ప్రజలు ఆక్సిజన్ పీల్చుకోవాలి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి, చెట్ల ద్వారా వచ్చేటువంటి ఆక్సిజన్ పీల్చుకుంటూ కార్బన్ డైఆక్సైడ్ని స్వీకరించేటువంటి మొక్కలు నాటే కార్యక్రమానికి ఈరోజు వీరందరూ కూడా ప్రాధాన్యత తీసుకున్నందుకు వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనేదానికి నాకు అవకాశం కల్పించినందుకు కూడా మరొకసారి వారి అభినందనలు తెలియజేస్తున్నా. పర్యావరణం బాగుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి. గతంలో చెట్లు పచ్చదనంగా ఉండేవి, ఆరోగ్యంలో మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళం. ఈరోజు పర్యావరణం వల్ల చెట్లన్నీ నశించిపోతున్నాయి. మనం కూడా ఆరోగ్యవంతులుగా నుంచి ఈరోజు మన ఆరోగ్యాలు కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి. అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ ఇళ్ల ముందు ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్కల్ని నాటుకుంటే అన్ని విధాలు కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్టుల్లో విష్ణు చెట్టుగా కొలిసేటువంటి రావి చెట్టు 100% ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా శివుడి పురాణం ప్రకారం శివుడికి ఇష్టమైనటువంటి మారేడు చెట్టు 85% ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా యాప చెట్టు 85% ఆక్సిజన్ ఇస్తుంది. అక్కడి నుంచి నేరేడు చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, ఇవన్నీ కూడా మామిడి చెట్టు కానీ, ఇవన్నీ కూడా 80% ఆక్సిజన్ ఇస్తుంది. అందుకనే పూర్వీకులు చెట్ల కింద ఋషులు ధ్యానం చేసేవాళ్ళు, పెద్దలందరూ మంచం వేసుకుని చెట్ల కింద కొనుక్కునేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు. ఎందుకంటే మనిషి జీవనానికి ప్రాణవాయువు చాలా అవసరం. ఆక్సిజన్ మన శరీరంలో ప్రవహించినంతకాలం మనం ఆరోగ్యకరంగా ఉంటాం. అటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని కోసం అందరూ కూడా చెట్లు నాటాలని ఈ సందర్భంగా నేను అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు 30,943 ఓట్ల మెజార్టీతో గెలవటం జరిగింది. నాడే చెప్పాను, కావలి నియోజకవర్గంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుడతానని. త్వరలోనే అంటే వర్షాలన్నీ కురిసిన తర్వాత మొక్కలు బతికే విధంగా చూసుకుని 30,943 చెట్లను కావలి నియోజకవర్గంలో కూడా ఓన్లీ ఆక్సిజన్ ఇచ్చే చెట్లనే నాటడం కూడా జరుగుతుందని కూడా ఈ విషయం సందర్భంగా కూడా మరొకసారి గుర్తు చేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను పాల్గొనేదానికి అవకాశం కల్పించినటువంటి ఆర్టీఓ ఆఫీస్ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి సేవలు కావలి నియోజకవర్గానికి ఎల్లప్పుడూ ఉండాలని, కావలి ప్రజలందరూ కూడా తాగకుండా బళ్ళు నడుపుకుంటూ అన్ని లైసెన్సులు తీసుకుని బళ్ళు నడిపే విధంగా ముందు చూడాలని కూడా ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ, అప్పుడప్పుడు కూడా ఈ అవేర్నెస్ క్యాంపులు పెట్టడం, అందరికీ లైసెన్సులు ఓవరాల్గా ఒక క్యాంపు ద్వారా పెట్టి లైసెన్సులు ఇచ్చే సిస్టాన్ని కూడా యూత్ అందరికీ కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకా పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా అవేర్నెస్ లేక లైసెన్సులు తీసుకోవడంలో చాలామంది వైఫల్యం చెందుతున్నారు. వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ క్యాంపులు పెడితే ఇంకా కూడా ఎక్కువ మందికి ఈ లైసెన్సులు పొందడానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా వాహనదారులందరూ కూడా ఇన్సూరెన్సులు కట్టకపోవటం, లేదంటే ట్యాక్సీలు కట్టకుండా బళ్ళు తిప్పుతున్నారు. ఇది కూడా మంచి పద్ధతి కాదు. రేపు ఏదైనా జరగకూడదు జరిగి ఏదైనా థర్డ్ పార్టీకి ఇబ్బంది జరిగినప్పుడు వచ్చే నష్టం మీరు అందరి జీవితాలు నష్టపోతారు. తప్పకుండా 3 నెలలకు ఒకసారి ట్యాక్సీలు కట్టండి, అదేవిధంగా లైసెన్సులు తీసుకోండి. ప్రతి వెహికల్కి ఇన్సూరెన్స్ను కూడా తీసుకుంటే మనంతో పాటు మన వెహికల్ మీద నడిచే వాళ్ళతో పాటు మనం నడిచే మార్గంలో వచ్చే ప్రజలకు కూడా అన్యాయం జరగకుండా ఉంటుంది. ఈ సందర్భంగా ప్రజల్లో కూడా మార్పు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్టీఓ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ట్రాక్ ట్రాక్ అంతా రాదనేసి ట్రాక్
అవునవును. ఒకటి ఎస్టిమేషన్ ఎవరు ఉంటుంది మీకు?
ఆర్ఎండ్ఏ.
ఆరెంజా?
ఆర్ఎండ్ఏ.
ఒకటి ఏది ఎస్టిమేట్ బాగా అలాట్ చేసింది ఆరెంజ్.
ఏం ఆర్ఎండ్ఏ వాళ్ళే.
మీ డిపార్ట్మెంట్ అలాట్మెంట్
మాకేం ఉండదు.
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్.
మేము ప్రపోజల్స్ పంపిస్తాం. టిఆర్ఎన్బిలో
ఇదో కర్ణ దేవుడి చెట్టుగా అందుకని దీన్ని విష్ణువుకి మారేడు చెట్టు ఏమో 85% కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, 85% ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి అది శివుడికి, ఇది విష్ణువు పంచుకున్నారు. అంటే ఆ దేవుడి చెట్లుగా పిలిస్తే ఎక్కువ మంది వాటిని కొలుస్తారని, ఇళ్ళ ముందు ఎక్కువ నాటుకుంటారని పెద్దోళ్ళు చెప్పింది. కాబట్టి అన్నిటికంటే దీన్ని అశ్వత్థ వృక్షం అంటారు.
అది వైట్ షర్ట్.
ఇవన్నీ
పైప్ లైన్ ప్లాంటేషన్ పైప్ లైన్ వేసి టూ సైడ్స్ వేసి కాలువ చేస్తాం.
నాలుగు చేయకూడదు, ఎందుకంటే దాంట్లో వచ్చి డిసీజ్ దీనికి వస్తుంది. ఇప్పుడు చెట్టు నుంచి మనం చేసే చాలా మంది మనకు తెలిసి చెట్టు నుంచి ఇంకో చెట్టుకి నీళ్ళు పారేస్తాను పాదులు కడతాయి. ఆ దానికి వచ్చిన డిసీజ్ దీనికి వస్తుంది. అందుకే చెట్టు మీద నేను టెంకాయ చెట్టు వేసాను 100 ఎకరాలు చూడవాలి. ఏ చెట్టుకి ఆ చెట్టు ట్యాప్ పెట్టి ట్యాప్ వల్ల వదిలేసేది ఒక లెవెల్లో. ఒక్కసారి ఆడ మోటార్ ఆన్ చేస్తే మొత్తం ఒకేసారి గంట వదిలేసాం అనుకో, ఒకటేసారి ఈ మనిషి ఆపరేటింగ్ ఏం పని, ఆడ మోటార్ ఆపరేటింగ్ గంట తర్వాత ఆపేసి.
నాలుగు ప్లాంట్లు.
డ్రిప్ పైప్ డ్రిప్ వాళ్ళు చెప్పండి అన్న.
ఉండు, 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 వెయిట్ చేయి. బాబాయ్ పక్కన.
ముందు మట్టి.
ఉండు, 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 వెయిట్ చేయి.
తెచ్చాడు.
బాబాయ్ పక్కన.
ముందు మట్టి.
స్టడీగా పెట్టి మట్టి అయితే లూజ్ మట్టి.
ఆ పక్క లాగు, నీ కాలు కాడు.
లాగేలే నీళ్ళు కట్టే ఆ రాయిది.
సార్.
అవును.
చూడండి సార్.
Okay sir.
గడ్లే కదా.
అరే, పక్క వచ్చేయ్.